లార్డ్. ఆది కాండము ముప్పై ఒకటో అధ్యాయము పదమూడో వచనాన్ని చూసుకుందాము. నీవెక్కడ స్తంభము మీద నూనె పోసితివో, ఎక్కడ నాకు మొక్కుబడి చేసితివో ఆ బేతేలు దేవుడను నేనే. ఇప్పుడు నీవు లేచి ఈ దేశంలో నుండి బయలుదేరి నీవు పుట్టిన దేశంలోకి తిరిగి వెళ్ళుమని నాతో చెప్పెనను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇక్కడ దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నాడు. స్వప్నమందు ఒక దేవదూత మరి యాకోబుతో చెప్తా ఉంది, యాకోబు, మరి నీ మామ నీకు చేస్తున్న మోసాన్ని నేను చూసినాను, నిన్ను ఆశీర్వదించింది నేనే, నీకు ఆస్తులను ఇచ్చింది నేనే, నిన్ను అభివృద్ధి పరిచాను, చక్కటి ఐశ్వర్యాన్ని ఇచ్చినాను, గొర్రెలను నీవు ఆ పశువులను సంపాదించుకున్నావు. అయితే నీ మామ దృష్టి నీ మీద కరెక్ట్గా లేదు, అతను నీకు చెడు చేయాలని చూస్తా ఉన్నాడు. మరి ఈ స్థలంలో నీవు ఉండకుండా నీవు బయలుదేరి వెళ్ళాలి. నీవెక్కడ స్తంభం మీద నూనె పోసి మరి ఎక్కడ మొక్కుబడి చేసుకున్నావో ఆ బేతేలు దేవుడు నేనే నేనే నీతో చెప్తున్నాను, నీ తండ్రి ఇంటికి వెళ్ళు, నువ్వు ఎక్కడ పుట్టినావో అక్కడికి తిరిగి వెళ్ళని చక్కటి ఆలోచనను దేవుడు యాకోబుతో చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. యాకోబు తండ్రి ఇంటిని విడిచి పారిపోయినాడు. అన్నను మోసం చేసినాడు, అన్నను మో ఆ తండ్రిని మోసం చేసినాడు. ఆశీర్వాదం కావాలని ఆరాటపడి మామయ్యన లాబాను దగ్గరికి దూర ప్రయాణం చేసినాడు. హారానికి వచ్చినాడు. అక్కడ భార్యల కోసం ఇరవై సంవత్సరాలు చాలా కష్టపడి, ఒక మాటలో చెప్పాలంటే గొడ్డు చాకిరీ చేసినాడు. కానీ ఆశీర్వాదం లేదు. దేవుడు అతనికి సలహా ఇచ్చి, ఆలోచన ఇచ్చి చక్కగా అభివృద్ధి పరిచినాడు. ఇతని ఆశీర్వాదాన్ని చూసిన లాబాను పగబట్టినాడు. అయితే దేవుడి తనతో మాట్లాడుతున్నాడు, నాన్న యాకోబు, నీవిక్కడ ఉండొద్దు, నేను ఎవరో కాదు, ఆ బేతేలు దేవుడనే. నీవు తండ్రి ఇంటి నుంచి పారిపోయినప్పుడు మార్గ మధ్యంలో బేతేలు దగ్గర పడుకున్నావు. అక్కడ నేను స్వప్నం ద్వారా దర్శించినాను, ఒక నిచ్చెన నువ్వు చూసినావు. మరి దేవదూతలు ఎక్కుతూ దిగుతా ఉన్నారు. మరి దానికి పైగా యెహోవా నీతో మాట్లాడినాడు. ఆ దేవుడనే నేను నీతో మాట్లాడుతున్నాను. నీవు నాతో మొక్కుబడి చేసుకున్నావు, తండ్రి ఇంటికి క్షేమంగా తీసుకొని రమ్మని అడిగినావు. ఇదిగో నేను నిన్ను క్షేమంగా తీసుకొని వెళ్తున్నాను, నీవు బయలుదేరు, సమయం వచ్చింది అని దేవుడు యాకోబుతో చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. ఈ వాక్యం వింటున్న నీవు కూడా మరి ఎందులో ఇరుక్కొని పోయినావో, ఎన్ని సంవత్సరాలుగా బాధపడుతున్నావో, ఒక సమయం వస్తుంది, దేవుడు నీతో మాట్లాడతాడు. సడన్ గా నీ జీవితం మారిపోతుంది. మళ్ళీ నిన్ను అభివృద్ధి పదంలో దేవుడు నడిపిస్తాడు. నీ గమ్యానికి దేవుడు నిన్ను చేరుస్తాడు. నీవు ఎక్కడ ఉంటే బాగుంటావో ఆ స్థలానికి దేవుడు నిన్ను తీసుకొని వెళ్తాడు. నీ శత్రుల బారి నుంచి కూడా దేవుడు నిన్ను కాపాడుతాడు. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, యాకోబుకు చక్కటి ఆలోచన ఇచ్చినావు, చక్కటి మార్గంలో నడిపించినావు, తండ్రి ఇంటికి చేర్చినావు. మాకు కూడా చక్కటి ఆలోచన ఇచ్చి తండ్రి ఇంటికి చేర్చండి, మా గమ్యానికి చేర్చండి. మేము ఎలా నడుచుకోవాలో మాకు తెలియజేయండి. మాలో ఉన్న పిరికితనాన్ని తీసేయండి. శత్రు బాధ నుండి కాపాడండి. మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం ఇచ్చి ప్రతి ఒక్కరిని దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు నాకు ఫోన్ చేయండి. ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. మీరు కూడా జాయిన్ అవ్వండి. వివరాలకు నాకు ఫోన్ చేయండి. దేవుడు ప్రేరేపించిన యెడల మీ కానుకలు ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మళ్ళీ రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్.